Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి మరొకసారి సిఐడి నోటీసులు ఇచ్చింది రెడ్ బుక్ విషయంలో. అది కూడా గతంలోనే ఇన్నర్ రింగ్ రోడ్డు వ్యవహారానికి సంబంధించి కోర్టు ఇచ్చిన నిబంధనలు ఏవైతే ఉన్నాయో, షరతులు ఏవైతే ఉన్నాయో వాటిని ఉల్లంఘించారు అంటూ ఫార్టీ వన్ ఏ నోటీసుల కింద తాజాగా ఆయనకి మళ్ళీ నోటీసులు ఇవ్వడం, దానికి సంబంధించి జనవరి తొమ్మిదో తేదీన విచారణ చేపడతా ఉంటాం. ఇదే ఓ ప్రచారం జరుగుతుంది. సంక్రాంతి ముందు మళ్ళీ ఇబ్బందులు తప్పవు టీడీపీకి, నారా లోకేష్ గారిని మళ్ళీ జైల్లో పెట్టేందుకు వ్యూహాలు రచిస్తున్నారు. అసలు ఏంటి రెడ్ బుక్? ఈ రెడ్ బుక్ కథనం ఏంటి? రేపొద్దున అధికారంలోకి రావడానికి తెలుగుదేశం పార్టీకి ఈ రెడ్ బుక్కే కీలకం కాబోతుందా? రెడ్ బుక్ పేరుతోనే నారా లోకేష్ రాంగ్ స్టెప్ వేసి ఇప్పుడు లేనిపోని చిక్కుల్లో ఇరుక్కుంటున్నారా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, రాజకీయ నాయకులను టార్గెట్ చేయడం వేరు, ప్రత్యర్థుల్ని ఇలా ఇతర పార్టీ వాళ్ళని టార్గెట్ చేయడం వేరు, మేము అంత చూస్తా వచ్చినారు. అధికారులను టార్గెట్ చేయడం ఏంటి? అధికారుల పేర్లు బుక్లో రాసుకుంటానని చెప్పడం ఏంటి? ఇప్పుడు అదే మొదటికే మోసానికి వచ్చిందా ఏంటి అసలు ఈ రెడ్ బుక్ వెనక కారణం, ఆంతర్యం?
ఆయన అధికారులు అని చెప్పలా, తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టిన ప్రతి ఒక్కళ్ళని అంటారు. ప్రతి ఒక్క
ముందు అన్నమయ్య జిల్లాలో అదే చిత్తూరులో అప్పుడు పెట్టినప్పుడు ఎవరైతే అడ్డుకుంటున్నారో, ఎవరైతే మీ అందరి పేర్లు కూడా ఇందులో రాసుకున్నారని చెప్పి పోలీసులను డైరెక్ట్గా బెదిరించారు ఆయన.
అదే తెలుగుదేశాన్ని నడవనీయకుండా చట్టవిరుద్ధంగా ప్రవర్తించిన వాళ్ళ మీద అంటారు.
అప్పటి నుంచి కదా అసలు కదా మొదలైంది.
చట్టం అనేటువంటిది ప్రభుత్వానికి చుట్టం అనేది ఆయనకి తెలుసు. వాళ్ళ మీద నీ ఏ బుక్కుల్లో ఏం రాసుకుంటే ఏంది ఉపయోగం?
అదే అవును.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తనకు కొమ్ము కాసే అధికారులు పెట్టుకుంది. వైసీపీ వచ్చాక మరి అంతే చేస్తుంది కదా. అంతేగాని తెలుగుదేశం కొమ్ము కాసే అధికారులు మాకు కూడా పనిచేసి పెట్టండి సార్, ప్లీజ్ సార్, మీ లేబర్ దిక్కులేదు అంటుందా? అధికార యంత్రాంగం వర్టికల్గా డివైడ్ అయిపోతే ప్రాంతీయ పార్టీల హయాంలో, జాతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీలు ఉన్నప్పుడు కొంత నిజాయితీ ఉంటుంది. ఒకప్పుడు చంద్రబాబులో ఆ దరిద్రపు అలవాట్లేదు. చంద్రబాబు మీరు ఒకసారి చూసుకుంటే Chandrababu before two thousand four పరిపాలన అంతా కూడా అధికారుల పాలనే. ఐఏఎస్లు ఐపీఎస్లు పవర్ఫుల్ వాళ్ళు ఉంటుండేవాళ్ళు. ఒక సురేంద్ర బాబు, ఒక ఏబి వెంకటేశ్వరరావు, ఒక డిటి నాయక్, ఒక సుదీప్ లక్టకియా, ఒక పిఎస్ ఆయన ఆంజనేయులు, ఇట్లాగా అనేక మంది ఎందుకని సక్సెస్ అయ్యారు అంటే వాళ్ళకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చేవాళ్ళు.
అవును. అవును.
ఈవెన్ తెలుగుదేశం వాడు తప్పు చేసినా బొక్కలో దేమని చెప్పేవాళ్ళు. కాబట్టి ఆ రోజున చంద్రబాబుకి విపరీతమైన వాల్యూ. ఆ తర్వాత అందువలన ఆఫీసర్లకు కూడా విపరీతమైన రెస్పెక్ట్ ఉండేది. మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి, ఐఏఎస్లు ఐపీఎస్ల పేర్లు కింగ్.
అవును.
ఇప్పుడు ప్రవీణ్ ప్రకాష్ పేరు అప్పుడే కదా బాగా వెలుగులోకి వచ్చింది, ఎవరిని లెక్క చేయకుండా చేస్తాడు అనేటువంటిది.
అవును. అవును.
అట్లాగా అధికారులు ఇదైంది. కానీ ఆయన రెండు వేల నాలుగులో ఓడిపోయాక తెలుగుదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసి ఆయన మీద తెచ్చిన ప్రెషర్ ఏంటంటే, మీరు అట్లా చేయబట్టి అధికారుల ప్ర పాలన నడిచింది, మమ్మల్ని ఎవడు పట్టించుకోలేదు, మేం చెప్తే కూడా ఓ రోడ్డు క్లియర్ ఆపడము లేకపోతే ఒక అక్రమ నిర్మాణాల పేరుతో ఇబ్బంది పెట్టడము ఆగలేదు. చివరికి అధికారులు మీకు అంతా బాగుంది అనుకున్నారు, మీరు ఆ రోడ్డు వేసిన తర్వాత ఆ జనమే మనకు ఓటుకి నెక్స్ట్ వేశారు.
కాబట్టి ముందు మమ్మల్ని సంప్రదించి చెయ్యాలా అంటే రెండు వేల తొమ్మిదిలో నేను మారిపోయాను నన్ను చూడండి అన్నాడు. కానీ రెండు వేల తొమ్మిదిలో జనం మారలేదు. రెండు వేల పద్నాలుగులో మళ్ళీ నేను మారిపోయాను, ఇది గట్టిగా చెప్తున్నాను అంటూ పదే పదే చెప్పుకొచ్చారు. మారిన తర్వాత ఎన్నికలు అయిపోయి గెలవగానే కూడా మొట్టమొదటి మీటింగ్లోనే అధికారులకు చెప్పేశారు, మా కార్యకర్తల మాటేనండి అని. ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి, కలెక్టర్ల మీటింగ్ కలెక్టర్ల మీటింగ్ అది పెట్టినప్పుడు అంతకుముందు అయితే నిజాయితీగా ఉండండి, ఎవరికి లొంగొద్దు ఇట్లా మాట్లాడే చంద్రబాబు నాయుడు స్వరం మార్చి కార్యకర్తలు నాయకులు వాళ్ళ అభిప్రాయాలను గౌరవించడం అలవాటు చేసుకోండి అని చెప్పాడు. Then విచ్చలవిడి రాజ్యం నడిచింది.
అంటే జన్మభూమి కమిటీలను ప్రాధాన్యత ఇమ్మన్నారు అప్పుడు, గౌరవించండి.
జన్మభూమి కమిటీలు ఆ తర్వాత రోజుల్లో వేశారు, ఫస్ట్ లేదు కదా. ఫస్ట్ అంతా మా నాయకులు కార్యకర్తలు అని చూడండి అని చెప్పారు. ఆ తర్వాత రోజుల్లో నాయకులు కార్యకర్తలకి నాయకులు వరకు లబ్ధి పొందుతున్నారు కానీ కార్యకర్తకి ఏం లబ్ధి జరగట్లేదు అనుకుని జన్మభూమి కమిటీలు వేసుకొచ్చారు.
ఆ కమిటీలో ఉన్నది వాళ్ళే కదా, మెయిన్ అవే.
ఇసుక మద్యం ఇవన్నీ కూడా పైనోడు తినేస్తున్నాడు, ఎమ్మెల్యేలు ఎంపీలు ఆ రేంజ్ లో వెళ్ళిపోతున్నారు, కిందోడికి ఏం అందట్లేదు కాబట్టి ఆ నాయకుడికి అనుచరులుగా ఉన్నటువంటి వాళ్ళకి బెల్ట్ షాపు ఇసుక తవ్వకాల వారం నడుస్తున్నది కాంట్రాక్ట్ కాబట్టి ఇంకా తినడానికి ఏదన్నా ఛాన్స్ ఏంటంటే సంక్షేమ పథకాలు ఇచ్చే చోటన ఇప్పుడు మన కార్యకర్త అయితే గనక ఆయన అనుకుంది డబ్బులు తినమని వాళ్ళ. అప్పుడు కార్యకర్త జన్మభూమి కమిటీలో ఉండేటువంటి కార్యకర్త పది మంది పనులు వచ్చినప్పుడు వాళ్ళ దగ్గరకు వస్తారు కదా, వచ్చి రావడం ద్వారా వాళ్ళకి ఆ పని చేసి పెట్టి వాళ్ళతో మెప్పు పొందుతారు, తద్వారా రేపు వాళ్ళు ఓట్లు తెచ్చుకోగలరని ఆయన వేశారు. పాప ఆయన మంచి కోసం అని చెప్పేసి చేస్తే వీళ్ళు ఆడి దగ్గర అంత డబ్బులు వసూలు చేసుకుని పెన్షన్ ఇవ్వడానికి ఎంతని దానికని దీనికని మింగేసేటప్పటికి దాని పరిణామం చంద్రబాబు దెబ్బ. చంద్రబాబు మంచి ఉద్దేశంతో ఇచ్చింది, వీళ్ళు మిస్యూజ్ చేశారు. కాబట్టి ఆ రోజున ఆ పరిపాలనలో లోపం అనేది కనబడుతుంది. అధికారులతో నడిచిన రోజున ఉన్నటువంటి చంద్రబాబుని గుర్తు తెచ్చుకుని రెండు వేల పద్నాలుగులో ఓట్లేస్తే మొన్నటిసారి అధికారులందరినీ పక్కన పెట్టి చేసుకొచ్చారు. దాని పర్యవసానం ఆయన ఫేస్ చేశారు. ఇప్పుడు అధికార యంత్రాంగం jagan మాట వింటున్నారు. ఇప్పుడు ఇందులో ఏంటంటే ఒకటి అతి ప్రచారం చేసుకున్నారు తప్పించి ఏదో ఆగిపోతుంది ఏదో ఆగిపోతుంది అనేటువంటి. ఇప్పుడు సభ ఉంది, జగన్మోహన్ రెడ్డి సభ అంటే ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఎక్కడైనా మాట్లాడచ్చు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పర్మిషన్ లేకుండా మాట్లాడనిచ్చావా? ఎయిర్పోర్ట్లో ఆపేసి వెనక్కి పంపించావు, లేకపోతే కనుక నిరాధ్యక్షులు చేసినప్పుడు ఏమన్నా వదిలేసావా? లేదు కదా. ధర్నాలు ఏమన్నా ఆపేసావా? ఇది ఆగా జరగనిచ్చావా? లేదు కదా. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నువ్వైనా అంతే చేస్తావు. వాస్తవంగా అయితే గనక ఓ ధర్నా చౌక్ పెట్టి అక్కడ చేయాలనుకున్నారు, అక్కడ వరకు చేయనిస్తే సరిపోతుంది కదా, లేదు కదా. అట్లాంటి గొడవలు నడిచినాయి. ఇప్పుడు ఏమవుతుంది, వీళ్ళు వీళ్ళని అట్లాగే ఆపుతున్నారు ఆపుతున్నారు కాబట్టి అధికారులు బెదరేయడానికి అంటే ఏమైపోయిందంటే అధికార యంత్రాంగం మన మాట వింటలేదు, లేకపోతే గౌరవం కనీస గౌరవం కూడా ఇవ్వట్లేదు అన్నటువంటి చంద్రబాబు కానీ లోకేష్ కానీ ఉన్న ఫీడ్బ్యాక్. అందుకోసం వాళ్ళని బెదిరించవచ్చు అంటే మేమే అధికారంలోకి వస్తున్నామన్న సంకేతం ఇస్తాం. రెండవది లోకేష్ కూడా బెదిరిస్తాడు ప్లస్ సంగతి తేలుస్తానంటాడు అన్నప్పుడు ఎందుకు వచ్చిన గొడవ అని భయపడి కాస్త గౌరవంగా ఉంటారు అన్నటువంటి ఉద్దేశంతో ప్రయత్నించారు ఆయన.
ఉమ్.
అయితే అది అనుకోని దెబ్బ ఈ కోర్టులోకి వెళ్ళటం, అనుకోని దెబ్బ అది.
అదే కదా. ఉమ్. అంటే అధికారులు బలవుతున్నారా పార్టీల మధ్య? ఎందుకంటే అప్పుడు ఎయిర్పోర్ట్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా వార్నింగ్ ఇచ్చారు. ఆయన ఆయన అంటే రెడ్ బుక్ ఇవన్నీ అనలేదు, కానీ నేనే కాబోయే సీఎం, నేను నేను వచ్చిన తర్వాత మీ అంత చూస్తాను, ఇలాంటి మాటలు ఆయన కూడా మాట్లాడారు అప్పట్లో ఎయిర్పోర్ట్లో. అయితే ఇన్ని రోజులు అధికారంలో ఉండి వీళ్ళ ప్రతిపక్షంలో ఉండడం వల్ల ఇటువంటి వీళ్ళు తట్టుకోలేకపోతున్నారా లోకేష్ కానీ బాబు గారు కానీ?
అధికార యంత్రాంగంలో మూడు రకాలు ఉంటారండి. ఒకళ్ళు ఏ పోస్ట్ వస్తే నాకేంటి తొక్క, నా జీతం నాకు, నా పని నేను చేసుకుపోతాను, హానెస్టీగా ఉంటారు. వాళ్ళు లూప్ లైన్లో ఉంటారు. ఏ సీసీఆర్బి పోస్టులు నేను, లేకపోతే అదేది ట్రైనింగ్, పోలీసు ట్రైనింగ్ సెంటర్లో ఇట్లాంటి పోస్టులకి వెళ్ళిపోతారు.
అవును, అందులో
ఏది ఈ పైరవీలు చేసుకోకుండా నాకు అనవసరం, నేను పని చేసుకుంటాను అంతవరకే అనుకునేటువంటి వాళ్ళు అట్టు ఉండిపోతారు. ఇది ఎక్కువగా హానెస్ట్ బ్యాచ్. ఓ రకంగా చెప్పాలంటే పనిష్మెంట్ పోస్టులు లెక్కనే వాళ్ళ భాషలో చెప్పుకోవాలంటే.
అదే.
రెండో బ్యాచ్ ఏంటంటే ఏ ఎండకా గొడుగు బ్యాచ్ అనమాట.
అవును.
వీళ్ళు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళతో అందులో ఉన్నటువంటి నాయకులతో ర్యాపో మెయింటైన్ చేస్తుంటారు. చేసి ఇప్పుడు వైసీపీ అధికారంలో ఉంది, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేతోనో మంత్రులతోనో ఏ సజ్జలతోనో లేకపోతే ఏ విజయసాయిరెడ్డితోనో వైవి సుబ్బారెడ్డితోనో వీళ్ళకి ఏమన్నా మాట్లాడతా మధ్య మధ్యలో సారని కనబడతా నమస్కారం పెడతా చేసుకుని వీళ్ళకి కావాల్సిన పోస్ట్ వేయించుకుని రేపు పొద్దున్న తెలుగుదేశం వచ్చిందనుకోండి, మీరు మీరెవరు మాట చెప్తే ఆ మాట వింటామయ్యా. వీళ్ళు ప్రజలకి న్యాయం చేయరు.
అవును.
కేవలం రాజకీయ స్వార్థం కోసం ప్రజల ప్రాణాలు తీసేవాళ్ళు, అవసరమైతే చస్తున్నా సరే ఒక రకమైనటువంటి హంతకులు వీళ్ళు, ప్రజాస్వామ్య హంతకులు వీళ్ళు. ఎందుకంటే ప్రజాస్వామ్యం ప్రకారం నీ డ్యూటీ నువ్వు చేయాలి, అందులో నీ మీద ఒత్తిడి వస్తే ప్రజల్ని కాపాడాలి. ఒకవేళ నీకు తట్టుకోలేకపోతున్నావు అంటే పోనీ సరెండర్ అయ్యావంటే ఒక అర్థం ఉంటుంది. కానీ అసలు పూర్తిగా రాజకీయ పార్టీ కార్యకర్తలాగానే పనిచేస్తారు ఎవడు అధికారంలో ఉంటే వాడు. ఇది ఒక వర్గం. ఈ వర్గమే అత్యంత ప్రమాదకరమైన వర్గం. వీళ్ళు ఎటుంటే ఏ ఎండకు ఆ గొడవ పడతారు. But at the same time అధికారంలో ఉన్న వాడి కోసం పనిచేస్తూ సామాన్య ప్రజల్ని కూడా విసిగిస్తారు, ఇబ్బంది పెడతారు, హింసిస్తారు, ప్రతిపక్షాల వాళ్ళకి నరకం చూపెడతారు. ఇట్లాంటి వాళ్ళకి రెడ్ బుక్ అక్కర్లేదు, వాళ్ళని శాశ్వతంగా ఉద్యోగాలను తొలగించినా తప్పులేదు చట్ట ప్రకారం.
అదేలే.
చట్టాలను అడ్డుపెట్టి తప్పించచ్చు. ఎందుకంటే నరేంద్ర మోడీ వచ్చాక దాదాపు మూడు వందల మందిని తీసేశాడు అట్లంటే ఎదవేషాలు వేసేవాళ్ళు. శాంతం డిస్మిసల్, వాళ్ళు కోర్టులకు వెళ్ళినా ఏం చేసుకోలేకపోయారు. ఇక ఇంకొక బ్యాచ్ ఏంటి అంటే వాళ్ళు ఇక పవర్లోకి వచ్చినప్పుడు లాయల్టీ, పవర్ లేనప్పుడు శాంతం పక్కెళ్ళిపోబడతారు, వాళ్ళు లూప్ లైన్లోకి వెళ్ళిపోబడతారు, అయినా పట్టించుకోరు.
అవును.
మళ్ళీ మనోడు వచ్చినప్పుడు చూసుకుందాంలే అనుకుంటారు.
అంతే. అవును.
ఇప్పుడు మీకు నిఘా వ్యవస్థల హెడ్స్గా ఉండేవాళ్ళు, లేకపోతే డీజీపీల స్థాయిలో ఉండేటువంటి వాళ్ళు, ఆ స్థాయిలో ఉండేటువంటి వాళ్ళు ఏంటంటే అక్కడ ఉన్నటువంటి లీడర్షిప్ని బేస్ చేసుకుని పనిచేస్తారు, ఇక అంతే.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మళ్ళీ ఈ వేరే ప్రభుత్వం వచ్చినప్పుడు ఇలా పక్కన పెట్టేస్తారు.
హ్మ్.
వాళ్ళు పక్కన పెట్టక్కర్లా, అధికారులే అవతల వీళ్ళ వల్ల మంచి పొజిషన్ రాక ఇబ్బంది పడ్డోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి అప్పుడు వాడికే వచ్చి ఇప్పుడు మీరు ఎట్టేస్తారు, మాకు ఇవ్వాలని ప్రెషర్ పెడతారు, వీళ్ళు కూడా వీళ్ళకి ఇస్తారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ తేడా ఉంటుంది.
అధికారులకు టెన్షన్ పుట్టిస్తుందా ఈ రెడ్ బుక్, లేదంటే వైసీపీ నాయకులను టార్గెట్గా చేసుకుని ఈ రెడ్ బుక్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారా లోకేష్?
మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, రెడ్ బుక్ని మొదట్లో భారీగా ప్రచారం చేశారు, ఆ తర్వాత క్రమంగా తగ్గింది.
ఉమ్, ఉమ్. ఆ, మొన్న దీంట్లో కూడా తెచ్చారుగా, నవశకంలో కూడా ఆ మీటింగ్లో కూడా మాట్లాడాడు కదా.
ఆ రోజున ఎక్కువసేపు మాట్లాడలే దాని మీద, జస్ట్ బుక్ ఇచ్చారు.
అదే అదే ఉమ్, ఉమ్, ఉమ్. ఆ బుక్ అయితే ఇలా చూపించాడు కదా ఎర్ర ఉమ్.
అదే ఎందుకని దాని అంటే ఇదివరకు అయితే దాని మీద ఇంకేముంది అంతు తేల్చేస్తాం, ఇది చాలా పెద్ద సుదీర్ఘ ఉపన్యాసం ఉండేది.
అవును, ఆ, అంతే
కానీ మొన్నటిసారి ఏంటంటే జస్ట్ అది టచ్ చేసి వదిలేశారు.
ఉమ్,
ఏ ఎందుకు అంటే మెయిన్ రీజన్ ఏమైపోయిందంటే పల్లె ప్రాంతాల్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వైసీపీ మీద కోపం ఉంది ఒకటి, ఆ బీసీసీ సీట్లు ఇవ్వడం వల్లనో, ఓసీ సీట్లు బీసీలకు ఇస్తుండడం వల్ల, రెడ్లకి ఏ రూపాయి సంపాదించుకోలేకపోవడము, jagan తిన్నీయకపోవడము, వాలంటీర్ల వ్యవస్థ వల్లనో మాకు గౌరవం లేదన్నటువంటి కసు ఉంది.
ఉమ్, ఉమ్. అదే ఉమ్, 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 ఉమ్,
వాళ్ళందరూ వాస్తవంగా అయితే యాంటీ jagan పనిచేయాలన్నటువంటి ఫీలింగ్ కొంత బలంగా ఉన్నటువంటి వర్గం ఉంది.
ఉమ్,
యాంటీ jagan చేయాలంటే వాళ్ళు తెలుగుదేశానికి చేసినా చేయకపోయినా బీజేపీ జనసేనకి చేయడము, లేకపోతే ఓవరాల్గా కూటమికి వేసేసి jagan కి ఒకసారి బుద్ధి చూపెట్టాలని, బుద్ధి ఏంటో బుద్ధి రప్పించాలనేటువంటి ఫీలింగ్ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ వాళ్ళకి ఈ రెడ్ డైరీ అనేది పల్లె ప్రాంతాల్లోనే ఇది ఎక్కువ ఉంటుంది, పట్టణాల పెద్ద ఇంపాక్ట్ ఉండదు, పల్లె ప్రాంతాల్లోనే ఈ ఫీలింగ్స్ ఎక్కువ ఉంటాయి.
ఉమ్. అదే అవును.
చిన్న చిన్న వాటికి కూడా అలిగేస్తుంటారు, చిన్న ఏది నన్ను సరిగ్గా చూడలేదు, మన jagan వచ్చినప్పుడు నన్ను సరిగ్గా పట్టించుకోలేదు, ఇట్లాంటివి ఉంటాయి.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
అలాంటి ప్రతి అలకని ఎక్కడ తీరుస్తాడు jagan?
ఉమ్,
ఇప్పుడు వాళ్ళది ఎట్టుంటుందంటే మొన్న వచ్చాడానా ఆడి నుంచి పోయాడు, నన్ను అసలు పిలవను కూడా పిలవలేదంట.
ఉమ్, ఉమ్, ఉమ్.
వీడికి అదో ఫీలింగ్, ఎందుకు అంతకుముందు చాలా ఖర్చు పెట్టాను కదా నేను, నన్ను jagan పట్టించుకోలేదంటే jagan అట్ట ప్రతి ఒక్కటి పట్టించుకునే తీరుకుంటుందా అంటే రాజశేఖర రెడ్డిది పట్టించుకునేవాడు అన్న ఈ టైప్లో మాట్లాడుకుంటుంటారు.
అవును. ఉమ్, ఉమ్. అదే కదా. ఉమ్, అదేలేండి. ఉమ్,
ఇలాంటి వర్గము భయపడి ఇప్పుడు మళ్ళీ వైసీపీకే సపోర్ట్ చేయాలి.
ఉమ్,
ఎందుకని ఈ రెడ్ డైరీలు రేపు వస్తే మిమ్మల్ని అందరినీ అరెస్ట్ చేస్తాను, లో జైళ్ళలో పడేస్తాను, కేసులు పెట్టిస్తాను, దొంగ కేసులు ఇవన్నీ పెట్టిస్తానంటే వాడికి ఏం ఫీలింగ్ వస్తుంది?
ఆ, ఉమ్, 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 ఉమ్. ఒక రకంగా మైనస్సే అది టీడీపీకి. ఆ, ఉమ్,
చాలా ఎస్పెషల్లీ రాయలసీమలో చాలా పెద్ద మైనస్ రెడ్ డైరీ అనే నినాదం వలన.
ఉమ్, అవును. ఉమ్,
రేపొద్దున మనం కనుక గెలిస్తే వాడిని గెలు గెలవనిచ్చామనుకో మన తాడ తీస్తాడురా, కాబట్టి మనం jagan ఇచ్చి నచ్చినా నచ్చపోయినా.
ఉమ్, ఉమ్. అంటే నిజంగా అంత పట్టించుకుంటారంటారా? ఆ రెడ్ బుక్లు ఇలా అవుతుంది, రేపు పొద్దున్న మనమే బుక్ అవుతామని అంత పట్టించుకుంటారా?
ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి ఉదంతాలు చూశారు మీరు, కరుణాకర్ రెడ్డి అంటున్నా, నందిగం సురేష్, మరి సీరియస్గా చేసినట్టే కదండి ఎఫర్ట్.
ఉమ్, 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 ఉమ్. అదే. ఉమ్,
చెప్పలేం. ఆఫీసర్లు అయితే చేయడానికి ఏమో వాళ్ళు ఏం పొడుస్తారు ఏంది వీళ్ళు? ఆఫీసర్లు దాంట్లో రాసుకునే ఉంది, మెయిన్ పొజిషన్ ఎవరు వాళ్ళకేం పోయి ఐదేళ్ళు వాళ్ళకి వేరే పొజిషన్ ఏది ఇచ్చినా సరే జీతం వాళ్ళ వాళ్ళకి వస్తుంది.
అంటే అధికారుల విషయంలో ప్రభుత్వాలు మారిన తర్వాత అధికారులు మారడం అనేది కామనే. ఇప్పుడు బుక్లో రాసిన రాయ రాసిన రాయకపోయినా జరుగు
రెడ్ డైరీలో అధికారులతో పెద్ద ప్రాబ్లమే లేదు, వీళ్ళు ఏది రాసుకున్నా సరే వీళ్ళు రాసుకోవడం మూలంగా వాళ్ళకి మెయిన్ లైమ్ లైట్లో పొజిషన్స్ రాకపోయింది.
అంటే ఇప్పుడు సిఐడి నోటీసులు ఇవ్వడానికి అదొక కారణం అయి అయ్యిందా? అంటే రాజకీయ విమర్శలు
సిఐడి వాళ్ళు ఒక టాక్టికల్గా వాడారు. అంటే వీళ్ళు ఎట్లయితే కోర్టును అడ్డు పెట్టి కథలు నడుపుతున్నారో, సిఐడి కోర్టును అడ్డం పెట్టి రివర్స్ కథ నడిపి ఈ రెడ్ డైరీ గురించి ఇప్పుడు సచ్చినట్టు సమాధానం చెప్పాల్సి వస్తుందిగా.
అంటే రాజకీయ నాయకుల గురించి అయితే అంత అవసరం ఉంటుందా? రాజకీయాలు ఇటువంటి విమర్శలు కామనే కదా, నేను వస్తే నీ అంత చూస్తే అని అనుకోవడం ఇవన్నీ కామనే కదా.
విమర్శ వేరు, బెదిరింపు వేరు. విమర్శలో నువ్వు పనికిరావు, లేకపోతే నీకంటే నేను బెటరు, ఇది విమర్శ. కానీ నీ అంతు తేలుస్తాను అనేటువంటి విమర్శ అవ్వదు, బెదిరింపు అవుతుంది. వాస్తవంగా మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే రాహుల్ గాంధీ మీదన ఈసీకి ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఏమని? రాహుల్ గాంధీ అప్పుడు
ఏది గుజరాత్ ఇష్యూ, మోడీని విమర్శించిందా?
అయి కాదు, మోడీని విమర్శించిందే. ఏదో ఒక విషయంలో మోడీని మేము వచ్చాక జైల్లో పెడతామన్నో సంథింగ్ ఏదో బీజేపీ వాళ్ళని అంతు చూస్తామని ఏదో వార్నింగ్ ఇచ్చాడు, చాలా కఠినమైన వార్నింగ్ ఇచ్చాడు.
ఓకే.
ఇస్తే దాని మీదన ఒక కార్యకర్త కోర్టులో వేశాడు, ఇట్లాగా బెదిరింపు ఏంటి అసలు రాజకీయాల్లో బెదిరింపు ఎట్లా బెదిరిస్తారని. దాన్ని మ్యాజిస్ట్రేట్ కోర్టు కొట్టేస్తే హైకోర్టు సీరియస్గా స్పందించింది.
ఓకే.
ఒక వ్యక్తి ఏ విధంగా ఇష్టం వచ్చినట్టు ఇట్లా మాట్లాడతాడు అని ముందు ఎన్నికల సంఘానికి కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పింది. మేము ఎన్నికల సంఘానికి కంప్లైంట్ ఇచ్చామమ్మా, వాళ్ళు ఏం చర్య తీసుకోలేదన్నారు. ఇప్పుడు ఎన్నికల సంఘానికి నోటీస్ ఇచ్చింది కోర్టు. ఏమని? అట్లాగా కంప్లైంట్ ఇస్తే ఎందుకు చర్య తీసుకోవు, నెల రోజుల్లోపు. రాహుల్ గాంధీ ఏమన్నాడు, దానికి ఏం చర్య తీసుకున్నావు నువ్వు, మొత్తం నా ముందు రిపోర్ట్ పెట్టింది, ఎందుకు యాక్షన్ తీసుకోలేదో చెప్పు, చట్ట ప్రకారం ఎందుకు అరెస్ట్ చేయలేదో చెప్పు అని నోటీస్ ఇచ్చింది High court.
ఓకే.
అంటే రాజకీయాల్లో ఒకటి వైసీపీ వాళ్ళకు ఒక మంచి లీగల్ టీం లేదు. లీగల్ టీం పెట్టుకుని అదే ఏంటంటే ఆ మెయిన్ పాలిటిక్స్ ఇష్యూస్ అని మెయిన్ ఇష్యూస్ అన్ని వాళ్ళు అక్కడి నుంచి మానిటర్ చేస్తున్నారు, సుప్రీంకోర్టు లాయర్లు వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఎన్ని కేసులు వేస్తున్నారు, వీళ్ళు ఎందుకు ఏరియాలను తిట్టినాయి, పచ్చి బూతులు తిట్టేయి, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేవి.
అవును. అదే కదా,
అరే ఒక జడ్జిల మీద పోస్టుల గురించి అంతమంది జైల్లోకి పడితే వైసీపీ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు ఒక్కడికన్నా ఏమన్నా అయిందా? కాబట్టి లీగల్ పారామీటర్స్లో jagan ఫెయిల్యూర్ బాగా ఎక్కువ, అది యువతల వాడికి ఫెచ్చింగ్ అవుతుంది. కాబట్టి తప్పు తప్పే, అది నిజంగా కేసు వేయాల్సింది వీళ్ళు పిటిషన్ వేయాలి.
ఇది అంత సీరియస్ గా చూడాల్సిన అంశమేనా? సంక్రాంతి ముందు తొమ్మిదో తేదీ తేదీకి అంటే ఆ రోజు విచారణ తర్వాత ఏం జరుగుద్ది అనేది, సంక్రాంతి ముందు ఆయన్ని అరెస్ట్ చేయడము, నోటీసులు ఇవ్వడము, లేదంటే జైలు ఎంత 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 జరుగుద్దా?
ఏమీ అవ్వదు. ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి ఇంతకుముందు అరెస్ట్ చేయట్లేదని చెప్పారు.
చెప్పినటువంటి వాళ్ళు ఇప్పుడు అతను ఇట్లా మాట్లాడాడు కాబట్టి మేము అరెస్ట్ చేయడానికి పర్మిషన్ ఇవ్వండి అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు లోకేష్కి నోటీస్ ఇచ్చారు. లోకేష్ ఆన్సర్ చేస్తారు, నేను అవినీతి పరులైన అధికారుల గురించి అన్నాను, వీళ్ళ గురించి కాదు.
ఉమ్, ఉమ్,
ఎవరైతే అవినీతి పరులు భయపడాలి, మిగతా వాళ్ళు భయపడ్డం అంటే వేరే సంకేతం వెళ్తుంది కదా అని ఒక ఆన్సర్ ఇస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అవినీతి పరులు భయపడాలంటున్నా, నువ్వు అవినీతి పరుడు కాదు కదా, నీకెందుకు పొమ్మంటది కోర్టు.
అంతేనా? ఉమ్.
ఏమీ జరగదు,
దీన్ని అట్టు అడ్డు పెట్టుకొని వైసీపీ ఏమి రాజకీయంగా రాజకీయం చేయట్లేదా లోకేష్?
ఏమీ లేదు. కాసేపు అంటే లోకేష్ పదే పదే డైరీ వాడటం తగ్గిస్తాడు. ఇప్పుడు డైరీ పేరు మాట్లాడడం తగ్గిస్తాడు కొంత దీనివల్ల,
ఉమ్, ఉమ్, ఉమ్. రేపు నుంచి అది బయట తీసుకురారేమో ఆ డైరీ.
అంతే.
రైట్, చూద్దాం. రెడ్ బుక్ పేరుతో నారా లోకేష్ బుక్ అవుతున్నారా, లేదంటే రేపొద్దున కోర్టు తీర్పు ఏం చెప్పబోతోంది తొమ్మిదో తేదీన, తర్వాత నిజంగా సంక్రాంతి ముందు ఏమైనా అలజడి అవుతుందా దీనికి సంబంధించి, ఏముండదా చూద్దాం.